ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఏ విధంగా అమలుపరచాలి అనేది ఒక ముఖ్య అంశంగా మనం కనుక పరిగణించి దాని గురించి ఆలోచన చేసినట్టయితే 42% బీసీలకు ఇవ్వాలి అంటే సుప్రీంకోర్టు ఒప్పుకోవట్లేదు, రాష్ట్ర హైకోర్టు ఒప్పుకోవట్లేదు, అదేవిధంగా గవర్నర్ సంతకం పెట్టట్లేదు. ఆ పైకి పోతే పార్లమెంటు, ఆ తర్వాత క్యాబినెట్, బీజేపీ గవర్నమెంట్, ఇవంతా ఒక చిక్కుముడిలాగా ఉన్నది. దీన్ని మనం మనంగా కూర్చొని ఒక పెద్దల ఒడంబిక ద్వారా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. దాన్ని అందరూ కూడా ప్రజలతో పాటు సంఘాలు, నాయకులు, పార్టీలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు చట్టాలు ఉంటేనే మనకు అమలు అవుతాయి రిజర్వేషన్ అనేది కరెక్ట్. కానీ చట్టం లేకుండా కూడా మనం ఎట్లా అమలు చేయాలి అనే దాని మీద కూడా మనం ఆలోచించాలి. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. ఒక సిగ్నల్ ఉంటుంది, ట్రాఫిక్ సిగ్నల్ ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర లైట్లు పడుతూ ఉంటాయి, మనం ఆగుతూ ఉంటాం, వస్తూ ఉంటాం. అదొక చట్టం అనుకుందాం. అసలు ఎవరు లేరు, సిగ్నల్ లేదు, నాలుగు ఎట్లా ఉండాలి, ఒక పోలీస్ అయినా ఒక్కడే ఉంటాడు, ఆయన నిలబెట్టి చేయటం పెడితే ఆగుతున్నాం, ఇటు బొమ్మంటే పోతున్నాం. సో ఒక్క మనిషితోనే కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాం. అది మెకానిజం పార్లమెంట్లో చేయాలి, లైట్లు ఉంటేనే వస్తే పోతామని ఎట్లయితే మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటామో, ఇక్కడ కూడా ఈ పార్టీలంతా ఒక చోట కూర్చొని 42% కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఒప్పుకుంది, టీఆర్ఎస్ అసెంబ్లీలో సపోర్ట్ చేశారు, బీజేపీ చేసింది, ఎంఐఎం చేశారు. సో అందరూ చేసిన తర్వాత మరి ఈ చట్టం అవసరం మనకంటే చట్టం అవసరం లేకుండా కూడా ఎలక్షన్ జరపచ్చు. ఈ నలుగురు కూర్చొని ఇంకా ఏమైనా కొన్ని పార్టీలు కనుక ఉన్నట్టయితే వాళ్ళని కూడా పిలుచుకొని ఈ 42% ఆల్రెడీ ఇప్పుడు డిక్లేర్ చేసింది ఏదైతే ఉందో దాని ప్రకారము బీసీ సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ బీసీ సీట్లకి ఈ పార్టీ వాళ్ళందరం కూడా బీ ఫామ్ మేము ఇస్తాము అని ఒక 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద ఒప్పందం రాసి సంతకాలు పెడితే దాన్ని అదే పబ్లిష్ చేస్తే ప్రజలు నమ్ముతారు. ఆ పార్టీ ఎవరికైనా టికెట్ ఇవ్వచ్చు, ఏ కులానికైనా ఇవ్వచ్చు, but only thing is he must be BC. ఆ ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ ఉంది కాబట్టి వాళ్ళు మనం మార్చాల్సిన అవసరం లేదు. ఆ మిగతా సీట్లు ఏమంటే ఓసీ సీట్లు అంటే ఓపెన్ కాంపిటీషన్ ఫర్ ఆల్, ఎస్సీలు చేయొచ్చు, ఎస్టీలు చేయొచ్చు, బీసీలు చేయొచ్చు, ఓసీలు కూడా చేయొచ్చు. కాబట్టి ఈ సిచ్యువేషన్ మనం ఫ్రేమ్ చేసుకోవాలంటే there are two ways. One, the government అన్నా తీసుకోవాలా, గవర్నమెంట్ మీన్స్ సీఎం పర్సనల్గా తీసుకోవాలా, తీసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్తో అదేవిధంగా మిగతా పార్టీల ప్రెసిడెంట్లు పిలిచి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో ఒక ఒప్పందం కుదర్చాలి. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మనం పాత రోజుల్లో పోయినట్టయితే 1930లో మనకి ఇదే ప్రాబ్లం వచ్చింది. రిజర్వేషన్స్ ఎట్లా ఉండాలా, ఏమిటి కమ్యూనల్ అవార్డ్స్ ఏమిటి అని ఒక ఇష్యూ వచ్చినప్పుడు మహాత్మా గాంధీకి బిఆర్ అంబేద్కర్కి మధ్య పూనాలో ఒక ఒప్పందం కుదిరింది. దాని పేరే పూనా ప్యాక్ట్ అంటాం మనం. ఆ పూనా ప్యాక్ట్ ప్రకారము రిజర్వేషన్స్ ఏ విధంగా ఏమన్నా వీళ్ళిద్దరు సంతకాలు పెట్టి 23 మంది గ్రూపుల తరపున కూడా సంతకాలు పెట్టించారు. కాబట్టి దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు బీసీలకు 42% ఒప్పందం, ఇది మన హెడ్లైన్.
దీని మీద సంతకాలు చేసిన వారు Congress party president, TRS president or working president, CPI, CPM, MIM and BJP, ఇట్లా ప్రతి ఒక్కరు సంతకాలు తీసుకొని ప్రజలకు మనం ఓపెన్ పెట్టేద్దాం. ఒకవేళ దీంట్లో ఎవరైనా రారన్నారనుకోండి, రానంటే వదిలేద్దాం, అది ప్రజలు చూసుకుంటారు వాళ్ళు చేసిన పరిస్థితి ఎట్లనేది. కాబట్టి ఇది ఒక మనకు అవకాశం ఉంది కాబట్టి కంపల్సరిగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది.